పండుల్లో కల పండురా తేలిక రెడ్డి ఏ పండు బహు గొప్పదో, పంచేడు లోకాల ఉన్నది సిలుమయ్య తల పండే బహు గొప్పదో. మెచ్చుతి మెచ్చుతయ్యా తేలిక రెడ్డి నీ వంటే మరుజానులా, సూసూతి ఇందారిలో ఇగురం పచ్చ నీ ఒంటి సుఖజానులా. కాయల్లో కల కాయరా తేలిక రెడ్డి ఏ కాయ బహు గొప్పదో, పంచేడు లోకాల ఉన్నది సిలుమయ్య పతికాయే బహు గొప్పదో. మెచ్చుతి మెచ్చుతయ్యా తేలిక రెడ్డి నీ ఒంటి మరుజానులా, సూసూతి ఇందారిలో ఇగురం పచ్చ నీ ఒంటి సుఖజానులా. బొట్టుల్లో కల బొట్టురా తేలిక రెడ్డి ఏ బొట్టు బహు గొప్పదో, పంచేడు లోకాల ఉన్నది సిలుమయ్య తలి బొట్టే బహు గొప్పదో. మెచ్చుతి మెచ్చుతయా తేలిక రెడ్డి నీ ఒంటి మరుజానులా, సూసూతి ఇందారిలో ఇగురం పచ్చ నీ వంటి సుఖజానులా.
ఇది ఏంటిదంటే మామూలుగా కొన్ని రకాలు ఉంటాయి కదా యక్షగానం ఆ టైప్ లో ఏమన్నా ఈ పాట మామూలుగా జానపద పాటేనా?
జానపదం పాట కాదు ఇది, గురు పాట కిందికి వస్తుంది, గురు పాట కిందికి వస్తుంది.
ఆ కాదు కదా, పాట కింద అదే యక్షగానం, అది వేరే తీరుగా ఉంది. ఆ సో అందుకని అడిగిన అన్నట్టు కథ ఒక కథ స్టోరీ లాగా కథ చెప్పుకుంటా పోయినట్టు కొన్ని ఉంటారు కదా, సో అట్లా ఉంది. ఇవన్నీ మీ నాన్న మీ అమ్మ, మీ నాన్న కూడా మీ అమ్మని కూడా పట్టుకురావాలి సార్ నెక్స్ట్ ఇయర్ మా ఇంటర్వ్యూకి.
పట్టుకొచ్చేయండి మేడం, ఇందాక వస్తుంటే అన్నాం కదా పోదాం ఒక రోజు అని. చాలా మంది ఉన్నారు, చాలా బాగుంటాయి పాటలు.
తప్పకుండా తప్పకుండా. నాన్న ఇది ఏమన్నా వస్తుందా పాట?
నాన్నమిన్న నాన్నమీద నాకేం పాటలు లేవు, కానీ మా నాయన వాడిన పాట ఉంది.
మీ నాన్న పాట, మీ నాయన పాడిన పాట.
అలగిన్నడే వాయనే మా రామయ్య అలగిన్నడే వాయనే, అలిగిన్నడే వాయనే మా రామయ్య అలగిన్నడే వాయనే. రాతిరి రామయ్య ఆటాల వెయ్యండు, రాతిరి రామయ్య ఆటాల వెయ్యండు, ఆటాల రామయ్య అలగిన్నడేమమ్మ, ఆటాల రామయ్య అలగిన్నడేమమ్మ, అలిగిన్నడే వాయనే మా రామయ్య బెదిరిన్నడే వాయనే. బాజు బాజు తిరిగి బండి కన్నెన తెచ్చి సిక్కు ఎంటికలతోన పొగనన్న పెట్టిన నిదురన్న ఓడమ్మ, పొగనన్న పెట్టిన నిదురన్న ఓడమ్మ, పొగనన్న పెట్టిన నిదురన్న ఓడమ్మ, అలిగిన్నడే వాయనే మా రామయ్య వలిగిన్నడే వాయనే.
బాజు బాజు తిరిగి బండి కందెన తెచ్చి సిక్కు ఎంటికలతోన పొగనన్న వట్టిన నిద్రన్న ఓడమ్మ వలిగిన్నడే మాయనే, మారామయ్య వదిలిన్నడే మాయనే.
చాలు. అలాగానే మీ నాన్న మీద పాడమన్నందుకు మీ నాన్న వాడే పాట పాడినందుకు మీ నాన్నకి బాగా ఇష్టం.
మా నాయన ఎక్కువ ఇష్టం ఈ పాట మా నాయనకు.
<laughs> మరి నీకేది ఇష్టం?
ఏమన్నా నాకు ఇంకా అన్ని ఇష్టమే, అన్ని ఇష్టమే, ఇది అని ఏం లేదు.
అన్ని ఇష్టమే. పాటని పాటనే ప్రాణం కాబట్టి అన్ని పాట ఏ పాటని ఇష్టం అంతే.
అంతే. అన్ని పాటలు
కానీ ఎక్కువ సార్లు పాడుకునే పాట ఏమన్నా ఉంటుందా నువ్వు వాడుకునేది?
ఎక్కువ సార్లా ఎక్కువ సార్లు ఇంకా అన్ని వాడతాం మేడం.
అన్ని.
అన్ని చిన్న చిన్న ముక్కలు అవి ఇవి వస్తుంటే పని చేస్తుంటే అన్ని వాడతాం.
కానీ మనకి ఎన్ని పాడినా ఒకటి, ఇప్పుడు చీరలు ఎన్ని కొనుక్కున్నా ఒక చీర బాగా నచ్చుతుంది అనుకో,
చీరలు ఎన్ని కొన్నా నాకు చీర నచ్చేది ఏం లేదు. పాటలు అయితే మాత్రం అట్లా ఏం లేదు, అన్ని సమానమే ఉంటాయి. లోపల ఉంటాయి కదా అవి, ఇవి బయటికి రంగులు కాబట్టి అన్ని కనపడతాయి, అది రంగులు కాదు అది అంతే.
పాట మీద ఎంత చూడండి మీకు అన్ని సమానంగానే.
అన్ని సమానంగానే ఉంటాయి. సాడిలేలో కైసలేలో బొమ్మలాట జాతర, సాడిలేలో కైసలేలో బొమ్మలాట జాతర, ఓ బాబా బాగున్నాదే జాతర, ఓ బాబా బాగున్నాదే జాతర, జల్లి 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 రే జల్త మిలవు జాతర, జల్లి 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 రే జల్త మిలవు జాతర, బాబయ్య బాగున్నాదే జాతర, ఓ బాబా బాగున్నాదే జాతర, బ్లౌజులేలో కైసలేలో బొమ్మలాట జాతర, బ్లౌజులేలో కైసలేలో బొమ్మలాట జాతర, ఓ బాబా బాగున్నాదే జాతర, ఓ బాబా బాగున్నాదే జాతర, జల్లి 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 రే జల్త మిలవు జాతర, జల్లి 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 రే జల్త మిలవు జాతర, బాబయ్య బాగున్నాదే జాతర, ఓ బాబా బాగున్నాదే జాతర.
అది అంటే ఇన్ని ఆ పదం ఏంది ఫస్ట్ లైన్?
సాడీలేలో అన్న
ఆ సాడీ లేలు అంటే సారీ తీసుకురా అంటుందా? హిందీ కదా పదం. హిందీ పదం తెలుగు. ఇది ఎట్లా ఈ పాట ఎక్కడి నుంచి తీసుకురు?
ఈ పాట ఊర్లో పాడితే విన్నా నేను.
ఊర్లో పాట ఒకసారి పాడంగానే ఎమ్మటే వచ్చేస్తుంది మీకు వినంగానే?
వింటే వచ్చేస్తాను,
అంతే. ఇక దాన్ని మళ్ళీ
మళ్ళీ నేనేం అడగను కావాలా, వింటే వచ్చేస్తుంది అంతే.
అంతే. నా పాటలు ఏమన్నా విన్నారా మీరు?
నీ పాట ఇందాక నిన్న నేను మళ్ళీ ఇంట ఇంకా ఇప్పుడు ఇప్పుడు చూసినా కదా, ఇంతకు ముందు చూడలే నేను.
ఏం పాట విన్నారు?
ఇందాక బతుకమ్మ పాట పాడినావు కదా మనం కార్లో వస్తుంటే.
అంతే, అదొకటే చూసిరా?
మళ్ళీ అది అంటే నీవని తెలియకుండా చూసినా కదా నేను, చూడొచ్చు మస్తు కానీ నీవని తెలియదు. ఇప్పుడైతే గుర్తొస్తుంది కదా ఈ పాట వినాలని అర్థమవుతుంది.
అంతే. ఓకే. కోలాటం వస్తాయా ఏమన్నా? కోలాటం పాటలు వస్తాయా?
నాకా కోలాట పాటలు వస్తాయి కానీ కొంచెం అంతగా రావమ్మా.
బతుకమ్మ
బతుకమ్మ పాటలు కూడా ఏమంత రావు. బతుకమ్మ పాటలు అన్ని పాడిన పాటలు అన్ని వచ్చినవే. నువ్వు వాడేటివి నేను వాడేటివి అవి వచ్చు కూడా, మీకు వచ్చు నాకు వచ్చు. మళ్ళీ వాడికి ఏం లేదు ఛాన్స్.
మీకు ఏ సింగర్ అంటే ఎక్కువ పాటలు వింటారు? ఏ సింగర్ పాటలు ఎక్కువ చూస్తారా? ఏమన్నా ఉన్నాయా?
నేను సింగర్లు ఏం పెద్దగా పట్టించుకోను.
చూడరా? మీరే పెద్ద సింగర్. మీ
పెద్ద సింగర్దే పాట అయినా లే అనేది ఏం ఉండదు. పాట మైండ్లో నచ్చితే అంతే, ఏ సింగర్ అయినా ఒకటే.
ఎవరి అవసరం లేదు, మీ అమ్మ మీ నాన్నే ఉన్నారు కదా ఇంట్లో పాటల తోట పూతోట.
అమ్మ నాయన పాటలు ఉన్నాయి, చిన్నప్పటి నుండి పాటలలో మెదిలినాం కాబట్టి సింగర్స్లో అయినా పెద్దగా ఉండదు. కాకపోతే పాట నచ్చింది అనుకో కొంచెం దాని మీద మైండ్ పెడతా, వింటా ఎక్కువ.
మరి ఎట్లా ఈ పాట అవకాశాలు వస్తే పాడాలని ఉందా ఎట్లా?
పాట అవకాశం ఇస్తే పాడాలని చాలా ఉంది మేడం ఆరాటం.
ఉమ్.
చాలా అంటే చాలా.
ఎందుకని అంత ప్రేమ అంత?
ఏం లేదు అంతా, ఏది దాని మీద నాకు ఆశ లేదు. పాట ఒకటి పాడాలని ఆశ ఒకటే, పాడాలి.
యూట్యూబ్ లో పాట పాడాలి.
పాడినా పాడినా స్టూడియోలో పాడినా కదా,
పాడిరా? ఏం పాట పాడిరా?
స్టూడియోలో పాడినా. నేను పాడి కూడా సంవత్సరం ఏంటి రెండో సంవత్సరం అవుతుంది.
అవునా? ఏం పాట పాడిరా?
అది ఒక పాట పాడినా, మాల్లో పాడినా.
మళ్ళా గుర్తుకుందా? పాడండి. ఓ మీరు యూట్యూబ్ స్టార్, యూట్యూబ్ లో యూట్యూబర్ సింగరా? నాకు తెలియదు. ఓన్లీ నేను పల్లె పదాలలో పల్లెలో పాడుకునే పాటలు ఉంటారు కదా, చాలా మంది అవకాశాల కోసం ఎదురు చూస్తుంటారు కదా, సో అట్లా మీరేమైనా అవకాశం కోసం పాట కోసం ఎదురు చూస్తున్నారు?
మా చెల్లెలు నాలుగు పాటలు పాడింది, నేను ఒక్కటే పాట పాడినా.
ఓహో అవునా?
ఆల్రెడీ సంవత్సరం కిందనే సింగర్స్లో అయినాం.
ఈ సంవత్సరం కిందనే సింగర్స్ అయ్యారు. సరే మరి ఇప్పుడు పాడండి, మరి ఏం పాట పాడారు?
మచ్చన్న దిగవే మరనాటి మొలకు, మచ్చన్న దిగవే, మచ్చన్న దిగవే మరనాటి మొలకు, మచ్చన్న దిగవే. ఇన్నూరుదో వల్ల మున్నూరు మచ్చలు మచ్చ మచ్చకు నా మరది కావలిరా, నేను మచ్చ దిగరా, మచ్చన్న దిగవే మరనాటి మొలకు, మచ్చన్న దిగవే. నీవు నూకలు రేరా నేను నూకలు తెస్తా, మంచ కిందికి రారా దంచుకుందాము, నేను మచ్చ దిగరా, మచ్చన్న దిగవే మరనాటి మొలకు, మచ్చన్న దిగవే. నీ చేను లేతేటు నా చేను ముదిరేటు పాల జొన్నల వీణ పండే నా మనసు, నేను మచ్చ దిగరా, మచ్చన్న దిగవే మరనాటి మొలకు, మచ్చన్న దిగవే. గుంటూరు సినవాడ గుండూరు మలవాడ రిమ్మ ఉన్నవాడ వమ్మంట విలువు, నేను మచ్చ దిగరా, మచ్చన్న దిగవే మరనాటి మొలకు, మచ్చన్న దిగవే. ఎండిది సిరకోల బంగారి మురకోల ధరణి కోడెలగొట్టే ఓ రెడ్డి కొడక, నేను మచ్చ దిగరా, మచ్చన్న దిగవే మరనాటి మొలకు, మచ్చన్న దిగవే, మచ్చన్న దిగవే మరనాటి మొలకు, మచ్చన్న దిగవే. చిన్న చిన్న తడుకలు చిటికాయ బడతలు వాయిలి తడుకలు వంశ కావలిరా, నేను మచ్చ దిగరా, మచ్చన్న దిగవే మరనాటి మొలకు, మచ్చన్న దిగవే. వాలేటి సంతల్ల అందిన్నవా సీర, కోడేటి సంతల్ల కొన్నది వా సీర, వంచన్న చూసి నన్ను దించుకోరా, నేను మచ్చ దిగరా, మచ్చన్న దిగవే మరనాటి మొలకు, మచ్చన్న దిగవే.
ఎంత బాగుందో తెలుసా ఈ పాట. మీరే ఇచ్చిరా పాట వాళ్ళకి?
స్టూడియోలో వాడినా నేనే.
మీరు పాడిరు పాట మీదేనా సొంతం? అప్పట్లోది మీ సొంతం పాట ఇచ్చిరా?
పాట నా సొంతం ఇది.
ఎంత పోయింది? వీసు పోయిందా?
ఏమమ్మా ఎంత పోయింది అది పా పోలేదని చూడలేదు.
అంతే. కానీ బాగుంది పాట, మస్తుంది. మరి ఎట్లా ఉండే ఫస్ట్ పాట పాడేటప్పుడు యూట్యూబ్ లా, మామూలుగా స్టూడియోలో రికార్డింగ్ స్టూడియోలో పాడుతుంటే ఎట్లా అనిపించింది?
కొత్తగా కదా ఆ రోజు, అట్లా కొత్తగా అయినా కూడా బాగా పాడినా మేడం.
అవునా?
నువ్వు విను,
చూడాలి మరి. ఆ, వింటా.
సూపర్ ఉంది. ఆ ఇప్పుడు ఈ పాడిన దానికన్నా ఆడ బాగుంది.
స్టూడియోలు అంటే ఇక ఆగి ఆగి మంచిగా అన్ని
ఆ టెన్షన్ తో ఇదవుతారు కదా, నేను అట్లా కూడా ఏం లేదు, బాగా పాడినా.
ఇక్కడ కూడా ఏం టెన్షన్ లేదు,
ఏం లేదు, బాగానే పాడుతున్నా.
మంచిగానే పాడతారు. ఎంత టైం పట్టింది ఆ పాట పాడడానికి మీకు? ఫస్ట్ కదా చాలా టైం పడుతుంది నాకు తెలిసి.
ఏం లేదు, టైం ఏం లేదు, మంచిగా తడ తడ పాడేసిన. నోట్లో అన్నీ ఉన్నాయి కదా, ఇంకేం తడబడ్డది ఏం
ఆ. అంటే ఆ రిధమ్ మీద ట్రాక్ మీద వాడాలంటే కొంచెం వెనక ముందు అయితే కదా.
కాలే మేడం. ఆ రోజు మంచిగానే పాడినా.
ఎంత మంది వాడారు ఈ పాట?
వాళ్ళిద్దరు నాకు కోరస్ పాడాను, ఆడ కూర్చున్న వాళ్ళిద్దరు.
ఉమ్. ఉమ్. మరి ఎట్లా ఏమైనా డబ్బులు ఇచ్చిరా వాళ్ళు?
ఏం లేదు మేడం, రాలే, అది పాట వెళ్ళిపోలేదని ఇక
ఉమ్. మీరేం అడగాలి అంతే. ప్రొడ్యూసర్ గురించి మంచిగా ఆలోచించారు.
ఇంకంతే కదా మరి,
అంతే, మంచి అవకాశాలు వస్తుంటాయి కదా, మంచిగా ఇటు పడితే ఇంకా అవకాశాలు వస్తుంటాయి. ఇంకా అది మన చేతిలో పని కాదు, మన వంతు ప్రయత్నం మనం చేయడం అంతే.
అట్లా అని చేసినాం, ఇంక అంతలోనే ఉన్నాం. ఇట్లా ఇంటర్వ్యూ లాంటివి అంటే అందుకే ఇష్టపడి వెళ్ళిపోవడం, ఎక్కడ ఏడ ఇదైతాం, ఎక్కడ ఏడ ముందరికి వెళ్ళాలి
చెప్పలేం ఎవరికి ఎప్పుడు ఏ టైం వస్తుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా.
అట్లానే వెళ్ళిపోవడం.
చేయంగా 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 చేయంగా
ఆ భగవంతుడే ఉన్నాడు.
ఎమ్మటే పడ్డా అది కొరలు ఏముండదు, చే కష్టపడి పడితే ఇంకా బాగా వస్తుంది. సో అట్లా మీకు కూడా మంచి రోజు ఖచ్చితంగా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి మంచి పాటలు మీ దగ్గర ఉన్నాయి, మంచిగా పాడుతున్నారు. ఇంకేం తక్కువైనా మీ పాటలు మీ అమ్మ కాంచి మీ నాన్న కాంచి ఇంకా ఉన్నాయి కాబట్టి అట్లా కూడా తీసుకుంటారు.
నేను ఇంకా తీసుకొస్తా పాటలు, ఇంకా నేను ఇప్పుడు ఇంకా కొత్తగా వస్తుంది, అవి తీసుకురావాలన్నది మా అమ్మతనం. అయినా సరే అన్ని దేవుళ్ళమైనా పర్వాలేదు తీసుకురావాలి.
ఇప్పుడు నాగర్ కర్నూలులో ఒక ఫేమ్ దేవుళ్ళు ఏమేం టెంపుల్ అక్కడ ఫేమస్ ఉంటాయి?
టెంపుల్ అక్కడ ఎక్కువ ఫేమస్
గుట్టలు గుట్టలు ఉంటాయి కదా, గుడులు.
అంటే ఊర్లల్లో ఎక్కువ మన ఎల్లమ్మలు, పోచమ్మలు, మామూలుగా గుళ్ళు కడతారు. ఇప్పుడు ఇంకా రాములవారి గుళ్ళు ఉంటాయి, ఆంజనేయుని గుళ్ళు ఉంటాయి, శివుని గుళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇక్కడ మనకి వెళ్ళి హైదరాబాద్ లో ఉన్నట్లే ఉంటాయి. పెద్దగా కాకుండా మామూలుగా నన్ను ఉంటాయి.
ఓకే,
భజనలు, కీర్తనలు, ఆంజనేయుని గుళ్ళు అన్నీ ఉంటాయి.
కీర్తనలు చేస్తారా మీరు?
చేస్తారు,
మీరు చేస్తారా? మీకు వచ్చా?
మామూలు చేస్తారు కదా. మామూలు తర్వాత మేము వాళ్ళు చేసిన అన్ని చూసి చిన్నప్పటి నుండి చూసినట్టు మాకు అన్ని అలవాటే.
మరొకటి కీర్తనలకు సంబంధించి
కీర్తన నాకు పెద్దగా రాదమ్మా, అదే రాదు.
మరి అందుకే నేను అడిగిన.
కీర్తన తీసుకోనికే కొంచెం ఇది లేదు,
అంటే ఏమన్నా ఉంటుందా దానికి రూల్ ఏమన్నా ఉంటుందా?
రూల్ అని కాదులే కానీ కీర్తన ఎక్కువ పాటకు రాగం తిప్పిన దానికన్నా కీర్తన తీసుకోవాలంటే ఎక్కువ ఉంటుంది.
అవునా?
అందుకని దానికి దూరలే ఇంకా కొద్దిగా ఒకటేనికొకటి సమస్య ఏది పక్కకు పోతుంటే దాంట్లోకి దిగనీకి వస్తుంది.
సమస్యలు ఫస్ట్ తీరాలి. అంత పెద్దగా ఏమున్నాయి మీకు సమస్యలు?
ఇప్పుడు పిల్లలు, ఇల్లు, సంసారం ప్రాబ్లం ఇవన్నీ కొంచెం ఎక్కడెక్కడ ఎక్కటోళ్ళు అక్కడ సెట్ అయినారు అనుకో, దాంట్లోకి దిగినామంటే ఏదన్నా కూర్చునే టెన్షన్ ఉండదు. ఒక కీర్తన తీసుకోవాలంటే ఒక నాలుగు రోజులు దాని మీద మైండ్ పెట్టాలి. నాలుగు రోజులు అమ్మ వంచ నన్ను ఉండాలి, నాలుగు రోజులు మైండ్ అన్న పెట్టాలి, తీసు ఆ పాటను తీసుకొచ్చుకున్నా నాలుగు సార్లు అన్న చదువుకోవాలి. ఇట్లా
ఇన్ని ఉంటాయి.
ఇన్ని ఉంటాయి కాబట్టి ఇలాంటి పరిస్థితులు తెచ్చుకొని కూడా మనం వేస్ట్. అందుకని
అంతే. మరి మీ కొడుకు మంచిగా చూసుకుంటాడా నిన్ను?
నా కొడుకు బాగానే ఉన్నాడు. నా కొడుకు పెళ్లి కాలే ఇంకా,
నీకు టెన్షన్స్ అంటున్నావు కదా, మీ కొడుకు మరి మంచిగా చేసుకు మీ ఆయన నిన్ను.
బాగానే చూసుకుంటాడు.
కానీ ఖచ్చితంగా చెప్పలే, మీకు కూడా మంచి అవకాశం ఖచ్చితంగా వస్తుంది, రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మీకు పాట మీద ఎంత ప్రాణం ఉందో నాకు బాగా అర్థమైంది అన్నట్టు. సో నేను చూసిన కదా మీకు పాట అంటే ఎంత ప్రాణమో, మీరు పాట కోసం ఎంత తపన పడుతున్నారో నేను చూసిన కాబట్టి నేను చెప్తున్నా.
చాలా అంటే చాలా.
చూసారు కదండి మన చెన్నమ్మ గారు పాటలు, తన మాటలు, ఎంత తన భక్తి, ఎంత భక్తి, ఎంత బాధలు ఎన్ని ఉన్నా కానీ పాటను మాత్రం వదలను, పాటే నా ప్రాణం అని మన ముందుకు వచ్చింది. సో ఎంత మంచి పాటలు మనకు అందించింది. సో ఇంకా మళ్ళీ తర్వాత కూడా ఇంకా చాలా అందిస్తుంది. ఇంకా మనకి మన ఆర్ఎల్ఆర్ మీడియాకి పాటలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సో తనని ఇలాంటి వారిని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అమ్మ.
మీ ఆర్ఎల్ మీడియాకు ధన్యవాదాలమ్మా. మీకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు మరీ మరీ దండాలు. నన్ను మరోసారి అవకాశం ఇచ్చి పిలిపించుకోండి, అది కోరుకుంటున్నా.
తప్పకుండా అండి, ఖచ్చితంగా.